అజీజ్తో మంత్రి నారాయణ భేటీ. టి డి పి పార్లమెంట్ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ను మర్యాదపూర్వకంగా కలిసిన మంత్రి నారాయణ. నారాయణను శాలువాతో సత్కరించిన అజీజ్ సోదరులు. షేక్ అబ్దుల్ అజీజ్తో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ భేటీ అయ్యారు. నెల్లూరులోని అబ్దుల్ అజీజ్ నివాసానికి మంత్రి నారాయణ చేరుకుని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణని అజీజ్, ఆయన సోదరుడు అబ్దుల్ జలీల్లు శాలువాతో సత్కరించారు. అనంతరం పలు విషయాలపై అజీజ్, నారాయణలు సుదీర్ఘంగా చర్చించారు. ఈ భేటీలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ పాల్గొన్నారు.